భార్యను హత్య చేసి పిల్లలను అనాథలను చేసిన తండ్రి రెండోసారి అనాథలుగా చేసిన ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లికి చెందిన సారయ్య పదిహేను సంవత్సరాల క్రితం భార్యను చంపి జైలుకెళ్లాడు. తల్లి చనిపోయి తండ్రి జైలుకెళ్లడంతో పోలీసులు పిల్లల్ని స్పందన అనాథ ఆశ్రమంలో చేర్పించారు. కాగా సత్ప్రవర్తన కింద ఇటీవలే జైలు నుంచి విడుదలైన సారయ్య అనాథాశ్రమంలో ఉన్న పిల్లల్ని తన వెంట తీసుకువెళ్లి జమ్మికుంటలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. ఇదిలా ఉండగా ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్తున్నానని పిల్లలతో చెప్పి హైదరాబాద్ వెళ్లిన సారయ్య మళ్ళీ మీరు నాకు అవసరం లేదంటూ పిల్లలకు ఫోన్ చేసి చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. కాగా తమను మళ్లీ ఒంటరి వాళ్ళని చేసి వెళ్లిపోయిన తండ్రి తమకు అవసరం లేదని మళ్లీ అనాథాశ్రమంలోనే ఉంటామని పిల్లలు అనాథాశ్రమ నిర్వాహకులకు చెప్పడంతో అనాథాశ్రమ నిర్వాహకులు పిల్లలను తమ వెంట తీసుకువెళ్లారు.
ఐదు సంవత్సరాలు ఆ చిన్న పిల్లలను స్పందన ఆశ్రమం లోపలనే ఆ సార్కు హ్యాండ్ ఓవర్ చేయండి, దయచేసి నా పిల్లలు ఎక్కడ జాయిన్ చేయకండి అని చెప్పేసి సారయ్య గారు ఏదైతే ఉన్నా అప్పుడు ఉన్న పోలీసు వాళ్ళకు అభ్యర్థించుకోవడం, ఆయన అభ్యర్థనను మన్ని మన్నించిన జమ్మికుంట పోలీసు వారు మా ఆశ్రమంలో వీళ్ళను చేర్పించారు. ఆనాటి నుండి మొన్న సత్ప్రవర్తన కింద ఇతన్ని రిలీజ్ చేసిన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఆయనను రిలీజ్ చేసిన రెండో తారీఖు నాడు తెల్లారి మూడో తారీఖు నాడు మా ఆశ్రమానికి వచ్చాడు. నా పిల్లల్ని తీసుకెళ్తాను ఉద్దేశంతో తండ్రి పిల్లల్ని తీసుకొని వెళ్ళిండు. ఫోన్ చేసి, సార్ మరి మా డాడీ ఇట్లా సో అండ్ సో అని చెప్పి, అంటే జైల్లో ఏదో అమౌంట్ వచ్చేది ఉన్నది అని చెప్పి హైదరాబాద్కి వెళ్ళిండు సార్ అంటే, మంచిది బిడ్డ, ఏదో రెండు మూడు నెలల్లో నా సంబంధం ఏదో ఉండి స్థిరపడి అయిపోయిన తర్వాత నేను వస్తా అని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేసినట్టు అదే రోజు మళ్ళీ సాయంత్రము మీకు నాకు ఏ సంబంధం లేదు, మీరు నా కన్న పిల్లలు గారు, నేను మీ కన్న తండ్రి.